అందరికీ నమస్తే. మీకు కొరియాలో ఒకటి రెండులో ఒక నెంబర్ని మీరు అప్పుడప్పుడు వింటానే ఉంటారు, దాని గురించి చెప్తాను. అదేదైనా తెలిసింటే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా రీసెంట్గానే Samsung వాళ్ళు ఎస్ ట్వంటీ ఫైవ్ మొబైల్ని రిలీజ్ చేశారనమాట. అంటే ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నారు ఇప్పుడు. మా ఇంటి దగ్గరనే Samsung వాళ్ళ షోరూమ్ ఉందనమాట. అక్కడ డిస్ప్లేలో పెట్టింటారు మొబైల్స్. ఇప్పుడు నేను ఆ షోరూమ్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ వాటి ప్రైజెస్ ఎంత ఉన్నాయో నేను మీకు చెప్తాను. మళ్ళీ నెక్స్ట్ వీక్లో స్నో అనేది హెవీగా ఉందంట. అప్పుడే వెదర్ ఫోర్కాస్ట్లను అదేవిధంగా న్యూస్లో కూడా వచ్చింది. యాక్చువల్గా వీళ్ళకి ఫెస్టివల్ ఉంది నెక్స్ట్ వీక్. మనకు సంక్రాంతి ఏ విధంగానో సేమ్ అదేవిధంగా అనమాట. దీన్ని వీళ్ళు సొల్లాలని అంటారు. వీళ్ళకి కూడా ఇప్పుడు ఇక్కడ సూర్యుడు దక్షిణం పక్క నుండి ఉత్తరం పక్కకి మూవ్ అవుతాడనమాట. ఆ టైంలో వీళ్ళు ఇక్కడ ఈ సొల్లాల్ ఫెస్టివల్ని జరుపుకుంటారు, లూనార్ న్యూ ఇయర్. నేను ఈ సౌల్ సిటీకి ఫస్ట్ వచ్చినప్పుడు Samsung వాళ్ళది ఎస్ నైన్ ప్లస్ మొబైల్ కొని నేను దాని దగ్గర దగ్గరగా ఫైవ్ ఇయర్స్ వాడాను. టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ అయినప్పుడు కొన్నాను అనమాట. చాలా రోజులు వాడాను దాన్ని. తర్వాత టూ ఇయర్స్ బ్యాక్ మళ్ళీ వేరే మొబైల్ని తీసుకున్నా. ఇప్పుడు ఎస్ ట్వంటీ ఫైవ్ వచ్చింది. చూపిస్తాను ఆ మొబైల్స్ అనేటివి ఏ విధంగా ఉంటాయో. ఆన్లైన్లో కానీ షోరూంలో కానీ ప్రీ ఆర్డర్స్ అనమాట. ఇక్కడైతే ఫిబ్రవరి నాలుగో తేదీ చూపిస్తుంది నాకైతే ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆన్లైన్ షాపింగ్ దాంట్లో అయితే. ఇంకా కొన్ని అయితే పదిహేడో తేదీ చూపిస్తున్నాయి. మనం ఆర్డర్ పెట్టిన తర్వాత ఫిబ్రవరి నాలుగో ఒకటి, ఫిబ్రవరి పదిహేడో తేదీ ఆ విధంగా మనకు డెలివరీ అయ్యే విధంగా చూపిస్తున్నాయి అనమాట. మామూలుగానే వీళ్ళు మూడు వర్షన్లు వదులుతారు. ఎస్ ట్వంటీ ఫైవ్ ఒకటి, ఎస్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఒకటి, ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా ఒకటి. ఇయర్ ఇంకా ఏదో అడ్వాన్స్ ఫీచర్స్ అన్నీ యాడ్ చేసి మార్కెట్లోకి వదులుతున్నారంట. ఇంకా వాళ్ళ బిజినెస్ కాబట్టి ఏవో ఒకటి చేంజెస్ చేసి జనాల్ని అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటారు బాగా సేల్స్ జరగడానికి. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఎస్ నైన్ ప్లస్ మొబైల్ కొన్నప్పుడు బిల్డింగ్ అక్కడ ఉండింది, దాన్ని ఇప్పుడు కొట్టేశారు. అక్కడ కొన్నాను అనమాట మొబైల్ నేను అప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఆ Samsung షోరూమ్ని ఇక్కడ తెచ్చి పెట్టేశారు. చూడండి, కొత్తది కట్టేశారు ఇక్కడ. ఇది చూడండి, ఎస్ ట్వంటీ ఫైవ్ యొక్క ప్రమోషన్స్ కూడా ఆ బిల్డింగ్ పైన వేశారు. Samsung అదే Galaxy S twenty five series అని. నేను ఇప్పుడు ఈ బిల్డింగ్ లోపలికి వెళ్ళి మొబైల్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇది వచ్చింది S twenty five ultra.
Ultra. 응? 저기 안 보여.
ఇంకా షాప్లోకి రాగానే అతన్ని ఈ S twenty five ultra top model కాబట్టి దాని యొక్క ప్రైజ్ అడుగుతున్నాను. ఇక్కడ అన్నీ కూడా పెట్టారనమాట. కలర్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్ ఉన్న S twenty five ultra cell అన్నీ కూడాను ఇక్కడ నాలుగు కనబడుతున్నాయి కదా, అవి నాలుగు కలర్స్ ఉన్నాయి.
음, 오케이.
అతను ఇప్పుడు ప్రైస్ చూపిస్తున్నాడు చూడండి.
여기 이 육, 육, 근데 여기 only.
Okay okay Discount వస్తాయా?
그러니까 이오육 사면 오일일을 주는 거야. 이 금액 결제 요거.
Okay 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 I understand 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 Okay okay two fifty six G B, five twelve G B.
더블 storage.
Five twelve G B కొనుక్కుంటే టూ ఫిఫ్టీ సిక్స్ జీబీకి ఎంత ప్రైస్ వస్తుందో దాన్ని ఫైవ్ ట్వెల్వ్ జీబీకి వచ్చేస్తుందంట. అంటే ఈ డబ్బుకి ఇది వచ్చేస్తుందంట. ప్రీ ఆర్డర్ ఇవ్వాలా. ఇక్కడ కనబడుతున్నవి ఈ ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా యొక్క నాలుగు కలర్స్ అనమాట. చూడండి, ఇక్కడ S twenty five, S twenty five plus, S twenty five ultra కూడా ఉన్నాయి. ఇంకా ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా చూడండి ఏ విధంగా ఉందో. ఈసారి ఈ ఎడ్జెస్ అనేటివి కొద్దిగా షేప్ మారింది. ఇంకా ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా యొక్క రేట్లు మెమరీని బట్టి చెప్తాను చూడండి. Two fifty six G B memory అయితే లక్ష వెయ్యి అవుతుంది. ఇంకా ఫైవ్ ట్వెల్వ్ జీబీ అయితే లక్ష తొమ్మిది వేల ఆరు వందలు అట్లా అవుతుంది. One terabyte sixteen G B RAM అయితే లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు. అదేవిధంగా ట్వెల్వ్ జీబీ ర్యామ్ అయితే లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు ఉంది. ఇంకా మోడల్ ఇప్పుడే రిలీజ్ చేశారు కాబట్టి ఫైవ్ ట్వెల్వ్ జీబీ మెమరీ ఉండే మొబైల్ వచ్చిందను two fifty six G B memory ఎంత రేట్ ఉంటుందో ఆ రేట్కి ఇస్తారని చెప్తున్నారు. అంటే కొద్దిగా ఆఫర్ అయితే పెట్టారనమాట. ఇంకా మొబైల్ షాప్లో నుంచి కూరగాయలు కొనుక్కోవడానికి వెళ్తున్నాను. ఇంకా Samsung showroom దగ్గర నుండి మార్కెట్లోకి వచ్చాను. ఇక్కడంతా ఏం చేస్తున్నారు తెలుసా? దేనికోసమో చూస్తున్నారు అనుకోద్దండి. ఇక్కడ ఫ్రూట్ షాప్ ఉంది. వాళ్ళు ఇంకా ఓపెన్ చేయలేదు, అన్నీ సెట్ చేసి పెట్టారు. ఓపెన్ చేస్తే పోయి తీసుకోవాలని చెప్పి మొత్తం ఇక్కడ నిలబడుకున్నటువంటి ఎంతమంది ఉన్నారు. ఫ్రూట్స్ అన్నీ ఫ్రెష్గా ఉంటాయి ఇప్పుడు. కాబట్టి అంతా సినిమా టికెట్ల కోసము ఉన్నట్టు అవ్వ వాళ్ళంతా నిలబడుకున్నారు. ఇంకా ఈ మధ్య మా ఇంటి దగ్గరనే మేక మాంసం దొరుకుతుంది అనమాట. చూడండి, ఇక్కడంతా ఈ విధంగా కట్ చేసి పెట్టేశారు. వాళ్ళు కేజీ ఒక్కో చోట ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు కొరిన వాళ్ళు చెప్తున్నారు. అంటే పద్దెనిమిది వందల రూపాయలు, పదహైదు వందల రూపాయలు అలా చెప్తున్నారు. రెండు మూడు షాపులు తిరిగాము, ఎక్కడ చూసినా కూడాను ఇదే విధంగా కట్ చేసి పెట్టేశారు. చర్మం తీయకుండా చర్మాన్ని కాల్చేసిందను ఆ విధంగా కట్ చేస్తారనమాట ఇక్కడ. మళ్ళీ ఇంకో షాప్ దగ్గరికి వస్తే అక్కడ ఒక నూట ఇరవై రూపాయలు తక్కువ చెప్పారు. అన్ని షాపుల కంటే ఇక్కడే తక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ ఒక కేజీ తీసుకుందాం అనుకుంటున్నాము. ఇక్కడ మనకి ఏది కావాలంటే దాన్ని తీసుకోవచ్చు. కానీ ఏమంటే అక్కడ బల్క్గా ఉంది కదా, అది మొత్తం తీసుకోవాలంట. ఆ థై పీస్ కానీ రిబ్స్ కానీ అంటే ఎంతైతే కట్ చేశారో దాన్ని మొత్తంగా తీసుకునేలా. ఏదో భలే ఉంది కదా, వాళ్ళకు కూడా బిజినెస్ ఎక్కువ జరుగుతుంది ఆ విధంగా అమ్మితే. ఇంకా ఏ షాప్ దగ్గర పోయినా కూడాను ఇదే విధంగా ఉందన్నమాట, పెద్ద పెద్ద పీసులు. యాక్చువల్గా మాకు ఒక కిలోనే కావాలా, అతన్ని ఆ థై పీస్ ఇమ్మని చెప్పాను. అతను ఏమన్నాడంటే మొత్తం తీసుకోవాలా లేకపోతే లేదు అన్నట్టుగా చెప్పాడు. కాబట్టి మళ్ళీ రిబ్స్ పార్ట్ను ఇమ్మని చెప్పి చెప్పాము. ఇంకా ఆ థై పీస్ అయితే కొద్దిగా తూకం ఎక్కువగా ఉంది, రెండు కేజీల వరకు, అది వద్దని చెప్పాము. ఇంకా వేరే వాటిని ఇమ్మని చెప్పాము. వాటి యొక్క రేట్ అడుగుతున్నాం అనమాట, ఇదెంత అదెంత అని. వేరే షాపులో అయితే కేజీ పదహైదు వందల రూపాయలు, ఈ షాపులో అయితే పదమూడు వందల డెబ్బై రూపాయలకి అమ్ముతా ఉన్నారు.
ఆల్మోస్ట్ మన ఇండియాలో ఏ విధంగా అయితే ప్రైస్ ఉందో అదే విధంగానే ఇక్కడ ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా దాన్ని అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. దాన్ని ఎడమ చేతిలో ఉన్నది. ఇంకా అతన్ని కట్ చేసి మనం చెప్పాము. చూడండి, అదంతా కూడాను ఇరవై ఐదు వేల కొరియన్ వన్లు, పన్నెండు మూడు పదహైదు వందల రూపాయలు అనమాట ఇది. ఇంతకుముందు ఇలా గోట్ మీట్ కావాలంటే సౌల్ సిటీలో ఇతేవానికి వెళ్ళేవాళ్ళు అనమాట, ఫారెన్ మార్ట్ దగ్గర. ఇక్కడ చూడండి, మొత్తం వేర్లు, ఆ రేగి పండ్లు అన్నీ వేసి నీళ్ళలో వేస్తున్నారు కదా. ఇవన్నీ ఇలా మీట్లో వేసి వాటిని ఉడికిచ్చేస్తారనమాట. కొన్ని కొన్ని రకాల కొరియన్ వంటలు అయితే చాలా బాగుంటాయి ఈ చలికాలం అయితే. యాక్చువల్గా ఇలాంటి రిబ్స్ పార్ట్ అయితే వాళ్ళు బార్బెక్యూ చేసుకొని తినేస్తారనమాట. నేను ఇంతకుముందు మా పొలంలో ఒకసారి మా ల్యాండ్ ఓనర్ వాళ్ళకి కాస్ట్కోలో తీసుకొచ్చి ఇచ్చాను. అదే విధంగా ఉందన్నమాట ఇది కూడాను. దాన్ని భలే చేసినారు అప్పుడు. బట్ మనమైతే కూరలు చేసుకొని తింటాం కదా, కాబట్టి మనము చిన్న చిన్న ముక్కలుగా అయితే ఈ విధంగా కట్ చేయించుకోవాలా. మనము ఫారినర్స్ కన్నా వాళ్ళకి షాపుల ముందు కనపడినామనుకోండి, వాళ్ళు అదే పనిగా ఈ గోట్ మీట్ ఉంది రండి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. గోట్ మీట్ని కొరియాలో యాంగోగి అంటారనమాట. ప్రతి షాప్లో కూడా అమ్ముతున్నారు ఈ మధ్య. కాబట్టి ఎక్కడ కనపడినా కూడా మీట్ ఉంది తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళ సేల్స్ కూడా అంత ఎక్కువగా జరగవు, కొరియా వాళ్ళు ఏమి ఎక్కువ కొనరు. కాబట్టి మనం కనపడినప్పుడు అదే పనిగా మన దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ బాక్సుల పైన కూడా నల్ల మేక ఫోటోలు పెట్టారు. ఇంకా షాపుల ముందర అంతా కూడాను ఇదే విధంగానే ఇలా నల్ల మేక బొమ్మలు అయితే దండిగా ఉన్నాయి.
అదేవిధంగా షాప్ ముందర కూడా ఇలా బ్లాక్ గోట్ స్ట్రీట్ అని చెప్పి పెద్ద బోర్డే ఉంది. ఇంకా మటన్ షాప్ దగ్గర నుండి కూరగాయల షాప్ దగ్గరకు వచ్చాను. బ్లూబెర్రీస్ మూడు తీసుకుంటున్నా, మూడు వందల రూపాయలు. ఇంకా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఇలా సబ్వేలో కింద దిగేసి ఇలా ఓ పక్క నుంచి ఇంకో పక్కకి వెళ్ళిపోతున్నాము.
నేను అప్పుడే వీడియో ఫస్ట్లో చెప్పాను కదా, మనం కొరియా నెంబర్ని అప్పుడప్పుడు మనము పలుకుతూనే ఉంటామని. అదేది అంటే Samsung అనే వర్డ్ ఉంది కదా, దాంట్లో శామ్ అంటే మూడు అని అర్థము కొరియాలో, సంగ్ అంటే స్టార్ అని, త్రీ స్టార్స్ అని అర్థం అనమాట Samsung అనేది. యాక్చువల్గా Samsung అన్నారు, ఇక్కడ Samsung అంటారు. కొరియాలో ఒకటి రెండు మూలను ఇల్ ఈ సమ్ అంటారు, సమ్ అంటే మూడు అని. చూడండి, ఈ కూరగాయల షాప్లో అప్పుడే బాగా జనాలు అవ్వవాళ్ళు బాగా నిలబడుకున్నారు కదా. ఇక్కడ కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట తెల్లవారుజామున, కాబట్టి సుమారుగా వచ్చి కొనుక్కుపోతుంటారు. మనం బిల్ పే చేసుకోవాలన్నా కూడా సుమారుగా పదహైదు నిమిషాలు పడుతుంది. ఇక్కడ రెండు కౌంటర్లు ఉంటాయి, అయినా కూడా చాలా లేట్ అవుతుంది. ప్రతి ఒక్కదానికి కూడా ఈ విధంగా ముందర అట్ట ముక్కల పైన రేట్లు పెట్టేసింటారు. మనం వాటిని తీసుకొని బుట్టలో వేసుకొని పోతే కౌంటర్ దగ్గరికి వాళ్ళు లెక్కేసిందను మన దగ్గర డబ్బులు తీసుకునేస్తారు. ఇక్కడ కార్డులు అయితే తీసుకోరు, క్యాషే ఇవ్వాలా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. ఇక్కడ వేరే షాప్లో ఎర్రగడ్డలు తీసుకుంటే బయలుదేరేస్తున్నాను.